నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. సాధారణ వ్యవసాయంలో ఎక్కువ శాతం రైతులు వాణిజ్య పంటలే పరమావధిగా సాగు చేస్తూ ఉంటారు. ఒకే పంట విధానంతో ముందుకు వెళ్లే రైతులకి దిగుబడులు కూడా ఆశించిన స్థాయిలో లేకుండా నష్టాలను చూడాల్సి వస్తుంది. కానీ మిశ్రమ పంటల విధానం ఉండే ప్రకృతి వ్యవసాయంలో పెట్టుబడులు తగ్గిస్తూ రైతులకు అదనపు ఆదాయాన్ని కలిగిస్తుంది. పూర్తి స్థాయి సేంద్రియ పద్ధతిలో మిశ్రమ కూరగాయల పంటతో పాటు అరటి తోటను సాగు చేస్తున్నాడు గుంటూరు జిల్లాకు చెందిన మీసాల రామకృష్ణ. పంట సాగు దిగుబడులలో ఈ రైతు పాటిస్తున్న మేలైన పద్ధతులపై నేలతల్లి ప్రత్యేక కథనం. గుంటూరు జిల్లా నందివెల్లి గ్రామానికి చెందిన రామకృష్ణ మూడు సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాడు. తాను సాగు చేస్తున్న పొలంలో ఒకే పంట విధానం కాకుండా రసాయన రహితంగా అంతర మిశ్రమ పద్ధతిలో కూరగాయలని, పందిరి పంటలని పండిస్తున్నాడు. సేంద్రియంగా సాగు చేస్తున్న ఈ విధానంలో అనుభవాలను రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
ప్రకృతి వ్యవసాయంలో ఒక ఎనిమిది రకాల కూరగాయలు, అరటి, బొప్పాయి, వీటితో పాటు కొద్దిగా లీఫీ ఆకుకూరలు కూడా పెంచుతున్నాను. ఇవి పూర్తిగా ఆర్గానిక్ పద్ధతిలోనే, అంటే ఏంటంటే పురుగు మందు అనేది వాడకుండా కేవలం ఆయిల్, ఈ జీవామృతం, పంచగవ్య వీటితోనే మనం కూరగాయలు పెంచడం జరుగుతుంది. ఈ పద్ధతిలో మిర్చి ఇప్పుడు మీరు చూస్తున్న పంట జూన్లో నాటాము. మిర్చి పంటలో మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ ముడత ముడత అనేది మిర్చికి కన్ఫామ్గా ప్రతి వెరైటీకి ఉంటుంది. కాకపోతే మనం ఈ పచ్చిమిర్చికి వేరే వెరైటీ ఉంటుంది, ఎండు పండు మిర్చి ఎండుమిర్చికి వేరే వెరైటీ ఉంటుంది. వీటిలో మనం దిగుబడి తక్కువగా ముడత తక్కువగా ఉండే వెరైటీ చూసుకొని మనం పచ్చిమిర్చికి ఉపయోగించాల్సి ఉంటుంది. ఈ ముడతకి అవసరం ముడతకు కారణమైన తామర పురుగు, తెల్లదోమ వీటిని మనం నివారించుకోవడానికి వేప నూనె, కానుగ నూనె, ఆముదం, నువ్వుల నూనె, కొబ్బరి నూనె వీటి ఐదింటిని కలిపి ఒక ట్యాంకీకి ఇరవై లీటర్ల ట్యాంకీకి మనం హండ్రెడ్ ఎంఎల్ వేసి ప్రతి వారం స్ప్రే చేయడం జరుగుతుంది. వీటిల్లో మనం ప్రోటీన్ కోసం అని చెప్పని ప్రతి వారం మార్చి వారం ఒక ఒక ట్యాంకీకి ఒక మూడు కోడిగుడ్లు దీంట్లో మిక్స్ చేసి స్ప్రే చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే మిర్చి పంట మీద ఈ వ్యవహారంతో మనం ఈ ఆయిల్తో స్ప్రే చేసినప్పుడు మాత్రం ముడత అనేది ఈ మగధీర వెరైటీకి అనేది లేదు. కొన్ని పచ్చిమిర్చి వెరైటీలు కొన్నిటికి ఈ ముడత రావట్లేదు. అధిక దిగుబడి ఇచ్చే మూడు వందల పద్నాలుగు, నూట నలభై ఐదు వీటికి మన సేంద్రీయ వ్యవసాయంలో ముడత అనేది వస్తుంది. కాబట్టి రైతు సోదరులు దీన్ని మీరు గమనించుకొని మన విత్తనం ఎంపిక అనేది కంపల్సరీగా చూసుకోవాల్సి ఉంటుంది. ఆయిల్ స్ప్రే చేయటం కానివ్వండి, భూమికి ఆయిల్ ఇవ్వటం కానీ, ఇంకోటి ఏంటంటే మన ఘనజీవామృతం భూమిలో ప్రతి పదిహేను రోజులకి ఇవ్వటం వల్ల కూడా మనకు పచ్చిమిర్చిలో దిగుబడి అనేది సాధారణ దిగుబడి అనేది సాధ్యమవుతుందని నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. గో ఆధారిత రైతు సంఘం అనేది మా సొంత సంఘం ఉంది. ఈ సంఘానికి మేము ఎక్కువ రేటు తక్కువ రేటు ఉన్నా కూడా మేము కేజీ ముప్పై రూపాయలకే సంఘానికి ఇచ్చి అక్కడ అమ్ముకుంటూ ఉంటాం.
ప్రకృతి వ్యవసాయంలో దిగుబడి సాధారణంగానే ఉంటుంది. కానీ పెట్టుబడిని తగ్గిస్తూ నష్టాలు లేకుండా దిగుబడులు సాధించే మార్గాలు మాత్రం అనేకం. ఆ విధంగానే సేంద్రియ పద్ధతిలో ప్రధాన పంటగా మిర్చిని సాగు చేస్తూనే అంతర పంటలుగా బెండ, టమోటా మొక్కలను కూడా సాగు చేస్తున్నాడు ఈ రైతు.
ఇప్పుడు మనం చూస్తుంది టమాటా. దీని వెరైటీ పేరు వచ్చేసరికి బాహుబలి. ఇది బాహుబలి ఉంది, ఓపీ వెరైటీ రెండు రకాలు ఉన్నాయి. అంటే ఓపెన్ పాలినేషన్ వెరైటీ. వీటిలో మనం గమనించాల్సింది ఏంటంటే దీన్ని మనం పూర్తిగా సేంద్రియ పద్ధతిలో పండిస్తుంటామంట. దీని వయసు వచ్చేసరికి ఇప్పటికి అబోవ్ మనం పెట్టిన తర్వాతే సిక్స్టీ డేస్, అంతకుముందు ఒక అరవై రోజులు, అంతకుముందు ఒక ముప్పై రోజులు పైరు, ఇప్పుడు ఒక అరవై రోజులు. ఇప్పుడు అంత పూత పింద కాయలో కాయ దశలో ఉంది. మనం ఇంకొక పది రోజుల్లో మనం కాయని దుంచుకోవచ్చు. అయితే ఏంటంటే ఈ మనకి టమాటా మీద మెయిన్గా వచ్చేది ఏంటంటే లీఫ్ మైనరు, ఎర్లీ బ్లైట్. ఈ వీటి కోసం మనం ఏం చేసామంటే కానుగ నూనె మనం ఇప్పటికి మూడు సార్లు స్ప్రే చేయడం జరిగింది. కానుగ నూనెతో మనం తెగులు నివారించుకోవచ్చు. వైరల్ తెగులు కూడా మనకి కానుగ నూనెతో, కానుగ నూనె వేప నూనె రెండు కలిపి మనం స్ప్రే చేయడం మూలాన ఈ రెండు రెండింటిని మనం ఈ టమాటా పొలంలో మనం నివారణ చేసుకోవడం జరిగింది. పురుగుకి మనం అగ్నాస్త్రం ఆడటం జరిగింది. ఈ సూది పురుగు అనేది టమాటాని విపరీతంగా మనకి నష్టం చేకూర్చుద్ది. సూది పురుగు నివారణకి మనం అగ్నాస్త్రం స్ప్రే చేయడం జరిగింది. మరలా దీనికి జీవామృతం పది పదిహేను రోజులకి స్ప్రే చేస్తూ ఉంటాము. ప్రతి వారం రోజులకి భూమిలో వదులుతూ ఉంటాం. ఒక వారం ఆయిల్ వదిలినప్పుడు నెక్స్ట్ వీక్ జీవామృతం వదులుతూ ఉంటాము. దీంతో మనకి టమాటా పంట బాగానే ఉంటుంది. టమాటా సీజనల్, ఈ సీజన్లో మనం టమాటా పండించినట్టయితే మా తెనాలి ప్రాంతంలో మనకి ఎక్కువగా తెగుళ్ళు పురుగు తక్కువగా ఉంటుంది, దిగుబడి ఎక్కువగా ఉంటుంది. సమ్మర్ వెరైటీకి వచ్చి సమ్మర్కి వచ్చేసరికి ఏంటంటే అబౌవ్ థర్టీ ఫైవ్ డిగ్రీస్లో మనకి టమాటా దిగుబడి అనేది ఆశించినంతగా ఉండదు. ఇప్పుడు ఈ చలికాలంలో టమాటా అనేది మనకి దిగుబడి బాగానే ఉంటుంది. వర్షాకాలంలో టమాటా పండదు. కారణం ఏంటంటే అధిక నీరు టమాటాని ఎక్కువ తెగుళ్ళకి పూత రాలిపోవడానికి గురి చేస్తుంది. డైరెక్ట్గా వర్షం కూడా మన మనకి పూత రాలిపోతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే మా తెనాలి ఏరియాలో అక్టోబర్లో, సెప్టెంబర్ అక్టోబర్లో మేము నాటుకోవడం జరుగుతుంది. ఇక్కడి నుంచి మనం రెండు దశలుగా నాటుకుంటే మనకి సెప్టెంబర్ అక్టోబర్లో ఒక క్రాపు, నెక్స్ట్ వచ్చేసరికి జనవరిలో ఇంకో క్రాప్ పెట్టుకుంటాం. జనవరి నుంచి మళ్ళీ మనకి మార్చి ఏప్రిల్లో పూత పింద పట్టడం వల్ల ఆ టెంపరేచర్కి ఎక్కువగా నష్టం అనేది జరగదు మనకి. అందువల్ల జనవరిలో క్రాపు, అక్టోబర్లో క్రాప్, రెండు క్రాపులు పెట్టుకుంటాము. ఈ రెండు క్రాపుల్లో ఏంటంటే నెక్స్ట్ క్రాప్ జనవరిలో వచ్చే క్రాప్కి ఏంటంటే కొద్దిగా ఈ పురుగు ఇవి ఎక్కువగా ఉంటాయి. ఈ వర్ష ఇప్పుడు చలికాలంలో ఉండే క్రాప్కి మాత్రం చాలా తక్కువ మెయింటెనెన్స్. టమాటా చెట్టు మీరు ఎక్కడ పడేసినా కూడా పడి పెరుగుతూ ఉంటుంది ఈ చలికాలం సీజన్లో. ఇప్పుడు మీరు దీంట్లో చూసి చూడొచ్చు, గొర్రె ఎరువు కూడా కనపడుతుంది. గొర్రె ఎరువు కూడా మనం నేలకి ఇవ్వడం జరిగింది. గొర్రె ఎరువు, ఈ గొర్రె ఎరువులో ఎక్కువగా కలుపు ఉంటుందని చెప్పిన ఉద్దేశంతో మన రైతు సోదరులు ఎక్కువగా పొలానికి వేయరు. కాకపోతే ఏంటంటే మనకి డ్రిప్ పద్ధతిలో కలుపు అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి నేను గొర్రె ఎరువుని కూడా మనం పొలానికి వేయటం జరిగింది. కలుపు తక్కువ అంటే ఏంటంటే డ్రిప్ పద్ధతిలో ఆ మొక్కలకి సరిపోని నీళ్ళు వేస్తాము. కలుపు ఎక్కువగా పెరగడానికి వాటికి విత్తనం మొలవడానికి కానివ్వండి, నెక్స్ట్ వచ్చేసరికి అవి పెరగడానికి కూడా ఏంటంటే రైతు సోదరులు ఎరువుని చిమ్మేయటం జరుగుద్ది భూమి మీద. భూమి మీద చిమ్మేసిన ఎరువు కాంప్లెక్స్ ఎరువు కానివ్వండి, పెంటపోకు కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, భూమి మీద ఎరువు పూర్తిగా చిమ్మినప్పుడు మొక్కలకు ఉపయోగపడేది ఒక ట్వంటీ పర్సెంట్, మిగతాదంతా కూడా అది భూ గాల్లోకి ఆవిరైపోవటం కానివ్వండి, లేదంటే కలుపు మొక్కలకి ఆవాసానికి ఉపయోగపడుతుంది. మనం ఏంటంటే కలుపు విత్తనం తయారైన దాకా దాన్ని మనం కలుపు పెంచకుండా ముందుగానే దాన్ని మనం కలుపు నివారణ అనేది జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మన నేలలో సేంద్రీయ పదార్థం ఎక్కువ అవుతుందో గ్రాడ్యువల్గా దాని తెగుళ్ళు కలగజేసే బ్యాక్టీరియాలు, వైరస్లు అనేవి మన భూమిలో నశించడం మూలాన దిగుబడి పెరుగుతుంది, తెగుళ్ళు తగ్గుతాయి. సేంద్రీయ వ్యవసాయంలో ఇది తప్పనిసరిగా సాధ్యమవుతుంది. కనీసం ఎకరా కూరగాయల్లో మేము చూసినప్పుడు ఒక అరవై వేలు మాత్రం మాకు ఏ రకమైన పంటలు వేసినా కూడా ఒక అరవై వేలు ఎకరాకి మిగులుతుందండి. సొసైటీ నుంచి మాకున్న ప్రోత్సాహం ఏంటంటే మనకి ఏ నెలలో ఏ క్రాప్ మీరు వేసుకోవచ్చు, ఈ మన దగ్గర నుంచి వచ్చే క్రాప్ని వాళ్ళు ఎట్లా అమ్మాలనేది వాళ్ళు వాళ్ళ వాళ్ళ వర్క్ అది. మాకు పనిచేయటం పూర్తిగా మా పని. మేము తీసుకెళ్ళిన దీన్ని వాళ్ళు ఇప్పటివరకు న్యాయబద్ధంగానే బాగా సక్సెస్ఫుల్గానే జరుగుతుంది.
సాగులో ఉత్తమ ఫలితాలు రావాలంటే ఉత్తమ విధానాలను అనుసరించటం చాలా అవసరం. ప్రకృతి వ్యవసాయంలో అంతర మిశ్రమ పంటల విధానం కూడా అటువంటిదే. తక్కువ నేలలో ఎక్కువ పంటలను సాగు చేసే పద్ధతి వల్ల రైతులకు ఎక్కువ లాభాలు కూడా చేకూరుతాయి. ఆ విధంగానే అంతర పంటలుగా తీగజాతి మొక్కలను టెల్లీస్ పద్ధతిలో సాగు చేస్తున్నాడు రైతు రామకృష్ణ. మరి ఈ టెల్లీస్ పద్ధతిలో సాగు వల్ల కలిగే ప్రయోజనాలు ఇప్పుడు తెలుసుకుందాం పదండి.
ఇది ట్రెల్లీస్ విధానంలో ఉన్న పందిరి. ట్రెల్లీస్ అంటే ఏంటంటే మనకి ఒక సాలుకి పందిరిలో సాలుకి సాలుకి మధ్య దూరం ఒక యాభై సెంటీమీటర్లు ఉంటుంది. ఇదేంటంటే బీర, కాకర, పొట్ల దేనైనా మనం పందిరి విధానం సాగు చేసుకోవచ్చు. మళ్ళీ దీంట్లో టమాటాకి మనకి ఇది పూర్తిగా అనుకూలం. ఇది టమాటాతో పాటు మిగతా అన్నీ కూడా పందిరి క్రీపర్స్ అన్నీ కూడా దీంట్లో మనం పెంచుకోవచ్చు. ఆ ఉద్దేశంతో మనం దీన్ని ఈ ట్రెల్లిస్ విధానం మనం వేయటం జరిగింది. సో ఈ గ్రోత్ మంచిగా ఉండటం ఏంటంటే పైరుకి, మన మనిషికి, ప్రతి జీవికి గాలి ఎట్లా అవసరమో పైరుకు కూడా గాలి అవసరమే. మనకి ఎక్కువగా అధిక దిగుబడి కోసం కానివ్వండి, లేదంటే ఎక్కువ మొక్కలు పొలంలో పెట్టినప్పుడు వాటికి ఇంకా తెగుళ్ళు ఎక్కువ అవుతాయి. దాని మీద మన నివారణ చర్యలు కూడా వాటి మీద పూర్తిగా పనిచేయవు. అందువల్ల ఏంటంటే పైరు మనం దీంతో పోల్చుకుంటే మనం ఎక్కువ ఒత్తుగా మాత్రం ఏ పైరు పెట్టకూడదని మాత్రం నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. ఇది వచ్చేసరికి ఏంటంటే టెల్లిస్ విధానంలో మనకి ఇందాక చెప్పుకున్న విధంగానే దీంట్లో మల్టీ మనం క్రాప్స్ పెంచుకోవచ్చు, ఎక్కువ రకాల తీగజాతి కూరగాయలు పెంచుకోవచ్చు, వాటితో పాటు మనం టమాటా కూడా పెంచుకోవచ్చు. ఇప్పుడు మీరు ఇది చూస్తుంది ఏంటంటే మన టమాటా పక్కనే ఉంది ఇది. దీనికి ఇది కీరా దోశ. ఇది మనం వర్షాకాలంలో అంటే ఏంటంటే జూను కూడా కాదండి, జూలై జూలై నుంచి మనం మార్చి వరకు పండించుకోవచ్చు. ఎందుకంటే మా నేలలో టెంపరేచర్ ఎక్కువైన కొద్దీ కూడా దీంట్లో చేదులు వస్తూ ఉంటాయి. అందువల్ల మేము ఈ ఈ ఆరు నెలల్లోనే మేము పండించడం జరుగుతుంది. ఈ కీరా దోశ వచ్చేసరికి ఏంటంటే ఒక నలభై రోజులకి కాయ కోతకు వస్తుంది. ఎక్కువగా ఆశించేది ఏంటంటే నల్లి, తెల్లదోమ. వీటి నివారణ కోసం ఏం చేస్తామంటే మనం వేప గింజల కషాయం దీని మీద బాగా పనిచేసిద్ది. ఈ వేప గింజల కషాయం స్ప్రే చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ రసం పీల్చిన నల్లి కానీ దోమ కానీ అవి సఫర్ అవి పోవటం వల్ల మనకి పంట దిగుబడి పెరుగుతుంది. ఈ పంట దిగుబడి దీనికి ఎక్కువ ఇవి అవసరం లేదు, ఎరువుల యాజమాన్యంతో పెద్ద పని లేదు. గ్రాడ్యువల్గా అంతకుముందు పంట కాలంలో ఇచ్చిన ఈ ఘనజీవామృతం ఇవి సరిపోతుంది. వీటి కూడా ఈ పంట కాలంలో కూడా మనం రెండు నుంచి మూడు సార్లు మనం ఘనజీవామృతం వేయడం జరుగుతుంది. రెగ్యులర్ వెరైటీ అను వీటిలో మనం మెయిన్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ బోరాన్ లోపం ఉండటం మూలాన ఈ కీరా దోసకాయలు వంకరగా వస్తాయి. కాబట్టి మనం దీని మీద బోరాను స్ప్రే చేసుకోవాలి. బోరాన్ అనేది తప్పనిసరిగా మనం పంట దశలో రెండు సార్లు, అంటే నాటినాక పది పది రోజులకు ఒకసారి, మరలా తిరిగి పంట కోతకు ఒక నెల రోజు పది రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి, రెండు సార్లు మనం బోరాన్ స్ప్రే చేసినట్టయితే పంట కాలంలో మనం కాయలు వంకర లేకుండా సాఫీగా కాయలు మనం పొందొచ్చు అని చెప్పి నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. కీరా దోసకాయలో చేదు ఏంటి ఏంటంటే రెండు రకాల రీజన్లు వస్తుంది. ఒకటి ఏంటంటే విత్తనంలో చేదు, దాన్ని మనం ఏం చేయలేము. ఇంకోటి ఏంటంటే నీళ్లు సరిపోకపోవటం మూలాన మరియు సేమ్ టైం టెంపరేచర్ ఉండటం మూలాన కూడా మనకి కీరా దోసకాయలు చేదు అవుతూ ఉంటాయి. వీటిని నివారించుకోవటం కోసం మనం వీటిని టెంపరేచర్ తక్కువగా ఉన్న టైం అంటే ఏంటంటే ఆల్మోస్ట్ జూలై నుంచి మార్చి లోపు పంట మనం కోసుకునే విధంగా ఆ లోపులో ఉన్న పంట అయితే మాత్రం మనకి చేదు రాదు. క్రేపర్స్కి ఎక్కువ నీళ్ళు అవసరం లేదు. కానీ ఏంటంటే కొద్దిగా నీళ్ళు కూడా వీటికి సరిపోయి చేదు లేకుండా ఉంటాయి. నీరు తక్కువైనా కూడా చేదు వచ్చేదాన్ని మనం నీళ్లు పెట్టి తగ్గించుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్న పంట ఇది బెండ. దీన్ని మనం జూలై ఫస్ట్ వీక్లో నాటడం జరిగింది. జూలై ఫస్ట్ వీక్లో బెండ నాటిన తర్వాత మనకు నలభై రోజులకి కోతకు వస్తుంది. నలభై రోజులు కోతకు వచ్చినాక అరవై ఆరు రోజులు మనం బెండ మొదట్లో బీరగింజ నాటుకున్నట్టయితే ఈ బీరగింజ మనకి మళ్ళీ అరవై రోజులకి కోతకు వస్తుంది. ఈ అరవై రోజులు కోతకు వచ్చినాక రెండోసారి మనం రెండో వైపున మనం ఈ చిక్కుడు నాటుకున్నట్టయితే చిక్కుడు మనకి చలికాలంలో బాగా దిగుబడి బాగా ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తుంది ఏంటంటే జూలైలో నాటిన బెండ ఇది. ఈ జూలైలో నాటిన బెండ సాలు సాలు మధ్య దూరం నలభై ఐదు సెంటీమీటర్లు. ఈ నలభై ఐదు సెంటీమీటర్ల సాలుకి మధ్యలో ఆ ఆ టైపు బెండ చెట్టుని ఈ టైపు బెండ చెట్టుని రెండు మనం కలిపి తల్ల కట్టేసేసి అటువైపు ఒకసారి ఇటువైపు ఒకసారి రెండు సార్లుగా మనం రెండు పంటల్ని ముఖ్యంగా మనకి తీగజాతి కూరగాయలు మనం దీని మీద పెంచుకోవచ్చు. ప్రజెంట్ ఇప్పుడు మీరు చూడటానికి దీని మీద చిక్కుడు ఉంది. దీని వెరైటీ పేరు ఏంటంటే కట్టేగల అంటారు. ఇక్కడ దీనికి కనుపు కనుపుకి ఒక ఐదు కాయలు మనకి ఈ చిక్కుడుకాయలు వస్తాయి. ఇది తెంచుకోవడం తేలిక. ఇది పూర్తిగా నాటు వెరైటీ కనుక మనం టేస్ట్గా కూడా చాలా బాగుంటాయి. వీటికి తెగులు తక్కువ. ఈ చిక్కుడుకాయని చాలామంది ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబర్లో కూడా నాటుతూ ఉంటారు. ఈ అన్నిటికన్నా కూడా నవంబర్లో నాటుకున్న చిక్కుడుకాయ ఏంటంటే తెగులు తక్కువ, దిగుబడి ఎక్కువగా వస్తుంది. ముందుగా చిక్కుడుకాయ రేటు ఉండటం కోసం అని చెప్పని ముందుగా నాటుకుంటుంటారు. వాటికి తప్పనిసరిగా పురుగు మందులు వాడాల్సిందేను. చిక్కుడుకాయకి అందులో పురుగు ఎక్కువగా ఉంటుంది. వీటిని మనం నివారించుకోవాలంటే ఏంటంటే పంట కా పంట టైంలో మనం పంట పండించాలి. ఈ టైంలో చిక్కుడు బాగా పండుద్ది, చలికి టేస్ట్ బాగా ఉంటుంది. ముఖ్యంగా చలికి ఈ తెగుళ్ళు పురుగు కూడా తక్కువగా ఉంటుంది. సేంద్రియ వ్యవసాయంలో చేసుకుంటానికి అనుకూలం మాత్రం మనకి అక్టోబర్ చివర నవంబర్లో నాటుకున్న చిక్కుడు మనకి బ్రహ్మాండంగా ఉంటుంది. దీన్ని మనం పందిరి మీద కూడా సాగు చేసాము. ఒక లక్ష రూపాయలు పెట్టి ఒక ఎకరంలో పందిరి వేయకుండా మనం బెండకాయలు పండించుకొని బెండకాయల మీద అమ్ముకొని ఆ లాభంతో పాటు మళ్ళీ మనం దీన్ని పందిరి కింద కూడా ఉపయోగించుకోవచ్చు. బెండతో మనకున్న ఉపయోగం ఇదేనండి. ఆల్మోస్ట్ అక్టోబర్ నవంబర్లో అయిపోయిన బీర పందిరి ఇది. దీంట్లో మనం ఏంటంటే ఒక నెల గ్యాప్ ఇచ్చేసేసి దీంట్లో మనం టమాటా పెట్టదలుచుకున్నాము. అయితే ఏంటంటే ఈ జనవరిలో టమాటా నాటినప్పుడు మార్చి కల్లా మనకి పూత పింద వస్తుంది. ఈ పూత పింద తర్వాత మార్చి తర్వాత టెంపరేచర్ మనం తగ్గించుకోవడానికి ఏంటంటే ఈ చిక్కుడు నాటడం జరిగింది. ఈ చిక్కుడు పందిరి ఏంటంటే మనకి పైన ఉండటం వలన ఈ టెంపరేచర్ అనేది తక్కువగా ఉంటుంది. ఈ టెంపరేచర్ తక్కువలోనే మనకి టమాటా అనేది సాధ్యం అవుతుంది. అందుకోసం అని చెప్పని చిక్కుడు ముందుగానే పెంచుతున్నాం పైన పందిరిగా. పొట్ల లేదంటే కాకర పెంచుకోవచ్చు. కాకర కన్నా ఏంటంటే చిక్కుడు పొట్ల అనేది మనకి సమ్మర్లో మనకి ఎండ తగ్గించుకోవడానికి మాత్రం ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో లాస్ట్ టైం చేసాము, బాగానే పర్వాలేదు. మనకి సమ్మర్లో కూడా మనకి వచ్చినాయి. దీంట్లో టమాటా ఏంటంటే మనం జనవరి ఫస్ట్ వీక్లో పెడతాము. జనవరి ఫస్ట్ వీక్లో పెట్టిన టమాటా మనకి మార్చి ఫస్ట్ వీక్ లేదంటే మార్చి సెకండ్ వీక్లో మన కోత కోతకు అప్పుడు స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి మనకి ఇంకో మూడు నాలుగు నెలలు మనకు జరుగుతుంది. సమ్మర్ వెరైటీ అనేసరికి చాలామంది ఏం చేస్తారంటే మార్చి ఏప్రిల్లో పెడతారు. మార్చి ఏప్రిల్లో పెట్టినప్పుడు ఏంటంటే అది పూత అనేది ఆ టెంపరేచర్కి రాలిపోతూ ఉంటుంది. రైతు సోదరులు చే గమనించాల్సింది ఏంటంటే టమాటా చెట్టుని బతికించి పూత పింద దశలో చెట్టు పూర్తి స్థాయిలో తయారైన చెట్టు మాత్రమే అప్పుడున్న టెంపరేచర్ని తట్టుకొని మనకి పూత పింద రావడం జరుగుతుంది. కొందరి రైతుల సలహా మేరకు జనవరిలో ఇప్పుడు నాటడం జరుగుతుంది. టెంపరేచర్ తగ్గించడానికి పైన ఏదో ఒకటి కొంతమంది రైతులు దీని మీద చీరలు వేసారు. అయితే మనం ఈ చీరలు వేసి నా ఖర్చు కూడా లేకుండా ఏంటంటే పొట్ల చెట్టు కానీ లేదంటే చిక్కుడు చెట్టు కానీ పాకించేసేసి దాని టైం అయిపోయినా కోసేసిన పైన మనకు నీడ అనేది ఉంటుంది. ఈ నీడ సహాయంతో టమాటా మనకు పండుద్ది. ఇప్పుడు ఇది మనం చూస్తుంది బెండ పంట. దీన్ని మనం నలభై రోజుల కింద నాటడం జరిగింది. ఇప్పుడు ఈరోజు రెండో కోత మనం బెండ కోసాము. ఈ బెండ కోసం మనం ప్రత్యేకంగా చేసింది లేదు, ఘనజీవామృతం ఎక్కువ వేసాము. రెండోది ఏంటంటే ఆముదం పిండి, వేప పిండి కూడా మనం విత్తనం నాటే ముందే వేసి ఘనజీవామృతంతో పాటు విత్తనం నాటడం జరిగింది. ఇప్పుడు ఇది యాభై రోజుల బెండ. ఈ దీని మీద మనం వేపగింజల కషాయం చల్లటం వల్ల ఏంటంటే బెండకి ఎక్కువగా మనకు వచ్చేది ఏంటంటే తెల్లదోమ. ఈ తెల్లదోమ నివారణకి మనం వేప నూనె, వేపగింజల కషాయం బాగా పనిచేస్తుంది. వీటితో పాటు కాను నూనె స్ప్రే చేయడం వల్ల ఏంటంటే చలికాలంలో ఎక్కువగా ఈ ఆకు మీద మచ్చలు వచ్చి ఆకు ఎండిపోవటం, పండిపోవటం జరుగుతూ ఉంటుంది. వీటిని నివారించుకోవడం మనం కాను నూనె కూడా మనం దీని మీద స్ప్రే చేయడం జరిగింది. ఇప్పుడు ఈ దశలో, ఈ బెండకున్న ఈ దశలో మనం కనుక కింద విత్తనం నాటుకొని పైన తల్ల కట్టుకున్నట్టయితే దీని మీద కూడా మనం ఇంకొక పైరు క్రేపర్ ఏదన్నా పెంచుకోవచ్చు. ఈసారి దీంట్లో మనం కాకరేద్దామని అనుకుంటున్నాం.
రైతులకు ప్రతిదీ సవాలే. ఆరుగాలం కష్టించి పండించిన పంటలను చీడపీడలు ఆశించి నష్టాలను మిగులుస్తాయి. అందుకు పరిష్కారంగా చీడపీడలను గుర్తించడంతో పాటు వాటిని అరికట్టే సోలార్ పరికరాన్ని ఉపయోగిస్తున్నాడు ఈ రైతు. అంతేకాకుండా పంట తెగుళ్లు, వాటిని ఆశించే పురుగుల నివారణకు ఎలాంటి రసాయనాలు లేకుండా జీవామృతాలు, ప్రకృతి కషాయాలు, ముడి నూనెల మిశ్రమాన్ని వాడతానంటున్నాడు. మరి ఈ సోలార్ పరికరం పనితీరు, నూనెల తయారీ విధానం ఇప్పుడు చూద్దాం.
ఇది సోలార్ ట్రాప్. ఇది ఏంటంటే మనకి కరెంట్ లేని చోట ఇది ఉపయోగపడుతుంది. కరెంట్ ఉంటే కనుక బల్బ్ మనం పెట్టుకొని ఇది చేసుకోవచ్చు. ఇదేంటంటే ఇది నైటు ఏడింటి దగ్గర నుంచి పదకొండింటి దాకా మాత్రం ఇది వెలుగుతూ ఉంటుంది. రెక్కల పురుగులు, తెల్లదోమ, పచ్చదోమ ఇవి పొద్దున్న ఎర్లీ మార్నింగ్ కల్లా ఇవి మనకి ఈ గిన్నెలో పడిపోయి ఉంటాయి. వీటిని ఆధారంగా మనం మిగతా మన మన పంటలో ఇంకేమున్నాయి ఏంటి అనేది కూడా మనం చూసుకోవచ్చు. ఈ సోలార్ ట్రాప్ అనేది ఏంటంటే మనం బెస్ట్ ఇది మన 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 చేలో ఏమున్నాయి అనేది పురుగులు మనం పొద్దున్నే తెలియాలంటే ఈ సోలార్ ట్రాప్తో మనం నైట్ కనుక ఉంటే కనుక లైటింగ్ ఉదయం కల్లా మనకి ఇవి మన చేలో ఏ పురుగులు ఉన్నాయో మనం తెలుసుకోవచ్చు. ఇది కాస్ట్ వచ్చేసరికి ఫోర్ థౌజండ్ అనేది. ఇది వచ్చేసరికి అందరూ చూసే ఉంటారు రైతు సోదరులు. ఇది ఫ్రూట్ ఫ్లై క్యాచ్ చేసేది. ఇది ఆల్రెడీ ఇప్పుడు బతికిన ఫ్రూట్ ఫ్లై కూడా ఒకటి ఉంది, దీంట్లో తిరుగుతూ ఉంది. ఈ ఏంటంటే మనకి పండుగ మన కూరగాయలు విపరీత నష్టం అనమాట. ఎంతంటే బీరకాయలు పొలాన్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్, దోసని అన్నిటినీ ఇది ఇది టమాటాని అన్నిటినీ ఇది నష్టపరుస్తుంది. దీన్ని మనం ఈ ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ ఒక ఎకరానికి ఒక పది పెట్టి మనం దీన్ని నివారణ చేయొచ్చు. మున్నుల్లో కొద్ది గొప్ప నేను కొద్దిగా మనం భూమిలో కూడా వేయటం జరుగుతుంది. ఈ ట్యాంక్ ద్వారా మనం డ్రిప్లో నూనె పంపిస్తున్నాము. ఇదేంటంటే ఈ ముడి నూనెలో ఇవి ఒక ఐదు రకాలు, కొబ్బరి నూనె, వేరుశనగ నూనె, మళ్ళీ ఆముదం, ఈ మూడు రకాల నూనెలు భూమికి ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే దాంట్లో ఉన్న ప్రోటీన్ వీటికి పెరుగుదలకు ఉపయోగపడుతుందని చెప్పని మేము అనుభవపూర్వకంగా తెలుసుకున్నాము. ఆయిల్ వాటర్లు మిక్స్ అవడానికి ఒక ఎక్కువ సార్లు కోడిగుడ్డు వాడతాము, తక్కువ సార్లు మిక్సింగ్ ఏజెంట్ వాడతాం, డ్రిప్లోకి మాత్రం మిక్సింగ్ ఏజెంట్ వాడతాం. ఇప్పుడు ఈ నూనెల్లో ఉన్న మనకి ఇదేంటంటే ఇవి ఎక్కడైతే మొక్క దగ్గర మనం తెగులు రావడానికి కారణం ఏంటంటే పూర్తిగా భూమిలో ఉన్న బ్యాక్టీరియా వైరస్లే. అవి వేర్ల ద్వారా కానివ్వండి, లేదంటే వేరే మొక్క కాసించినప్పుడు దాన్ని గుట్టిన దోమ మన చెట్టు గుట్టినప్పుడు మనకి ఈ చెట్లు ముడత వస్తూ ఉంటాయి. వీటిని నివారించుకోవడానికి ఏంటంటే వాటిని భూమిలో కూడా లేకుండా చేయాలంటే భూమిలో కూడా మనం వేప నూనె, కాను నూనె వీటిని ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే ఆ ఆ ఎఫెక్ట్ మొక్కల వేర్ల దగ్గర ఉండటం మూలన మొక్కల వేర్ల దగ్గర ఈ పురుగు అనేది లేకుండా ఉంటుంది అనేది మేము తెలుసుకున్నాం. అందువల్ల ఏంటంటే భూమి కూడా మనం ఆయిల్ ఇవ్వటం జరుగుతుంది.
సీజన్తో సంబంధం లేకుండా ఏడాది ఆసాంతం దిగుబడినిచ్చేది అరటి సాగు. ఈ పంట కూడా తేలికగానే పండుతుంది. అదే క్రమంలో ఒకవైపు మిశ్రమ పద్ధతిలో కూరగాయలు పండిస్తూనే మరోవైపు అదనపు ఆదాయ మార్గంగా మూడు రకాల అరటిని సాగు చేస్తున్నాడు రైతు రామకృష్ణ. మరి అరటి సాగులో దిగుబడి రకాలు ఏ విధంగా ఉంటాయి, ఆ విషయాలు ఇప్పుడు చూద్దాం.
banana పొలం ఇది. ఇదేంటంటే దీని ఒక రెండు ఎకరాలు banana పొలం చెరుకు జరుగుతుంది. అరటిలో ఏంటంటే మూడు రకాలు వేసాము, కర్పూర, చక్కెరకేళి, కూర అరటి, మూడు రకాలు వేసాము. ఈ మూడు కూడా మనం సేంద్రీయ పద్ధతిలో సేంద్రీయ పద్ధతిలో కూరగాయలకి ఏంటంటే ఎక్కువ ఎక్కువగా మనకి ఈ అవసరం ఏంటంటే అరటికి ఏంటంటే తొమ్మిది నెలల పంట కనుక మనం గ్రాడ్యువల్గా ఇచ్చుకుంటూ వచ్చినా కూడా మనకి ఇవి ఎక్కువగా ఉంటుంది, దిగుబడి అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది అసలు నేనైతే కనీసం వీటిని పట్టించుకుని కూడా పట్టించుకోలేదు వేట్లు మన కూరగాయల వ్యవసాయంలో పడి. కాకపోతే ఈ గెలలు లాస్ట్ ఇయర్ బాగానే వచ్చింది, ఈ సంవత్సరం కూడా బాగానే వచ్చింది. పోయిన సంవత్సరం ఉన్న పిలకని ఇది వదిలేయటం మూలాన జరిగింది. దగ్గర దగ్గరగా గెల నాకు ఇది ఇరవై కిలోలు పైగా ఉంటుంది. సేంద్రీయ వ్యవసాయంలో మనం ఎక్కువగా ఖర్చు పెట్టకుండా తేలిగ్గా పండియగలిగే పంట అరటి. అయితే ఇది మొత్తం కూడా నాటు వెరైటీయే. ఈ జీన్ అని చెప్పని హైబ్రిడ్ వెరైటీస్ ఉంటాయి, అవి ఎప్పుడు నేను చేయలేదు. నాటు వెరైటీ మాత్రం మనం బ్రహ్మాండంగా సేంద్రీయ వ్యవసాయంలో పండించచ్చు. కర్పూర చూసాం. ఇది వచ్చేసరికి ఏంటంటే చక్కెరకేళి. అది తినడానికి టేస్ట్ బాగుంటుంది. ఆల్మోస్ట్ దాని పేరు తగ్గట్టుగా దాని టేస్ట్ కూడా చక్కెరకేళి. అరటితో banana తో పోల్చుకుంటే ఇది టేస్ట్ బాగుంటుంది. ఈ చక్కెరకేళిలో ఇది కూడా ఇది మొక్క పెట్టినాక ఇది రెండో పిలక అనమాట. ఆల్రెడీ ఒక మొక్కను మనం కొట్టేసుకున్నాం, దాని నుంచి వచ్చిన పిలక ఇది. ఇది మనకేం ఖర్చు లేకుండానే వచ్చింది. ఇది ఎక్కువగా భూమిలో మనం ఆవు పేడ, గొర్రెరువు వీటినేసి మనం పండించడం జరిగింది. ఇది వచ్చేసరికి ఇది కూర వెరైటీ, ఇది కూడా నాటు వెరైటీ. దీని నుంచి వచ్చిన పిలకలు మనం పెంచుకోవచ్చు. ఇది కూడా ఏంటంటే ఇది రెండో మొక్క. మనం ఒక మొక్క ఒక మొదటిసారి పెట్టిన మొక్క నుంచి గెల మనం తీసుకున్నాక రెండోసారి పిలక నుంచి వచ్చిన గెల ఇది. ఇది కూర వెరైటీ. మనకి ఇక్కడ కాయ ఐదు రూపాయలకి పోతుంది. ఒక చెట్టుకి వచ్చి ఒక గెలకు వచ్చేసరికి మనకి ఒక ఎనభై కాయలు ఉంటాయి. అంటే ఏంటంటే గెల మనకి నాలుగు వందల రూపాయలు. మనం మార్కెట్లో కూడా అమ్ముకోవచ్చు. మన సేంద్రీయ వ్యవసాయంలో బ్రహ్మాండంగా పండించుకోవచ్చు. ఇది ఇంటి దగ్గర కూడా మనం ఇది పెంచుకోవచ్చు. పొలం పాడైపోకూడదు, పొలం మనం ముందు తరాలకి అందించాలి అన్న కేవలం ఉద్దేశంతోనే నేను ఈ సేంద్రీయ వ్యవసాయం మొదలు పెట్టడం జరిగింది. నా దగ్గర ఒక ఐదు ఆవులు ఉన్నాయి. ఈ ఐదు ఆవుల నుంచి వచ్చిన పేడని ఘనజీవామృతం తయారు చేసుకుంటాను, జీవామృతానికి ఉపయోగించుకుంటున్నాను. మళ్ళీ మనం ఇంకా ఎక్కువగా ఉన్నట్టయితే దాన్ని రైతు మా మా సంఘంలో ఉండే రైతులకి పేడ పంచకం ఫ్రీగా ఇచ్చి, ఎందుకంటే ఆ పేడ పంచకం కోసం ఆవులను పెంచే ఆలోచన కూడా కొంతమందికి లేదు. దానికోసం ఏంటంటే మళ్ళీ దీనికోసం మేము ఆవులు పెంచాలనే ఉద్దేశం కూడా కొంతమందికి కలిగింది. ఆ ఇబ్బంది లేకుండా ఏంటంటే నేనే పేడ పంచకం ఉచితంగా వాళ్ళకి ఇచ్చి ప్రొడక్షన్ చేయాలన్న ఉద్దేశంతోనే ఈ పెట్టాము. మా సంఘం పేరు కూడా స్వచ్ఛ ఆహార రైతు సంఘం. ఈ సంఘంలో తయారైన ఫుడ్ని తీసుకెళ్ళి ప్రొడక్ట్స్ తీసుకెళ్ళి మేము ఇంటికి ఇస్తాము. ఇంకోటి ఏంటంటే మిగతా సంఘంలో కూడా మేము అమ్ముకుంటాము.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.